హలో అందరికీ, మిక్స్డ్ సీడ్స్తో chikki చేస్తున్నానండి. ఇక్కడ నేను ట్రీస్ బ్రాండ్ వాళ్ళది తీసుకున్నాను. Mixed seeds పావు K G packet one fifty rupees ఉంది. ఇందులో సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్, అవిసెలు ఉన్నాయి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఇది ఒక కప్పుతోని మెజర్ చేస్తున్నానండి. మనకు బెల్లం కొలత కూడా తెలియాలి కదా, అందుకే ఇది టూ కప్స్ అయ్యాయి. దీన్ని బట్టి మనం బెల్లం తీసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి మంచిగా. నెయ్యి అలా వేయాల్సిన అవసరం లేదు. ప్యాన్లోనే డైరెక్ట్ వేసేసి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. ఎందుకంటే దీంట్లో అన్ని మిక్స్ సీడ్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని తొందరగా వేగుతాయి, కొన్ని లేట్గా వేగుతాయి కదా. సిమ్లో పెట్టినట్టయితే అన్నీ ఈవెన్గా వేగుతాయి. వే మొత్తం వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి మనకు మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఫ్లేవర్ ఇట్లా వేగినట్టు తెలిసిపోతుంది. అలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి అలానే ఉంచాలండి ప్యాన్లో. అప్పుడు కొంచెం వేడి ఉంటుంది కదా, ప్యాన్ వేడికి ఇంకా మంచిగా వేగుతాయి. కొద్దిసేపు అయిన తర్వాత తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవాలండి. మనకి ఇక్కడ టూ కప్స్ ఉన్నాయి కదా Mixed seeds, దానికి నేను వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. అంటే వన్ కప్కి త్రీ బై ఫోర్త్ కప్పు అలా తీసుకోవాలండి బెల్లము. వన్కి వన్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి వన్కి త్రీ బై ఫోర్త్ లాగా తీసుకుంటున్నాను. అంటే టూ కప్స్ కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ బెల్లంలో కొద్దిగా నీళ్ళు పోసేసి పాకం వచ్చే వరకు మంచిగా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. బెల్లంలో వాటరు కొద్దిగానే వేయాలండి. కొద్దిగా వేస్తే మనకి పాకం అనేది తొందరగా వస్తుంది. వాటర్ ఎక్కువైనాయి అనుకోండి పాకం వస్తుంది కానీ చాలా టైం పడుతుంది. అందుకే నేను ఇక్కడ కొద్దిగానే వాటర్ వేసాను. ఇక్కడ బెల్లం మెల్ట్ అయిపోతుంది, చూస్తు చూస్తున్నారు కదా. కలుపుతూ ఉండాలండి, బెల్లాన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని పెట్టుకోవాలి మనం పాకం చెక్ చెక్ చేసుకోవడానికి. ఇప్పుడు మన పట్టీకి ఏ పట్టి చేసుకున్నా సరే, పల్లి పట్టి అయినా ఇప్పుడు మిక్స్ సీడ్స్ అయినా ఏదైనా సరే తీగ పాకం రావాలండి. అంటే మనం పాకం చెక్ చేస్తున్నప్పుడు వాటర్లో వేసి ప్రెస్ చేస్తాం కదా, అట్లా వేసినప్పుడు విరిగిపోవాలి పాకం అనేది. అదే మనకు కరెక్ట్ అన్నట్టు. పాకం కరెక్ట్గా వచ్చిందనుకోండి మనకు chikki బాగుంటుంది. పాకం రాకపోతే మాత్రం అస్సలు బాగుండదండి. ఇక్కడ నేను చు ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, ఇంకా పాకం అసలు రాలేదు. అలా కలుపుతూనే ఉండాలి. కలపకుండా ఉన్నారనుకోండి మాడిపోతుంది కింద, అందుకే కలుపుతూ ఉండాలి. స్టార్టింగ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా కొంచెం పాకం వచ్చే టైంకి మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే పాకం కూడా మాడే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉండి ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి చూడండి.
చూసారా, వాటర్లో వేసి ఇప్పుడు ముద్ద పాకం వచ్చేసింది. ఇంకా కూడా రాలేదండి. చూసారా, పాకాన్ని ఇలా మెత్తగా అంటుంటే మెత్తగా అలానే ఉంటుంది కదా, అలా ఉండకూడదండి మెత్తగా అసలు. వేసి పాకంలో మనం వాటర్లో వేసి ప్రెస్ చేస్తే అది విరిగిపోవాలి. ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత మనము ఇందులో నట్స్ వేసేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేస్తున్నాను చూడండి. వాటర్లో వేసి ప్రెస్ చేసేయాలి. ప్రెస్ చేస్తే అది విరుగుతుంది. చూస్తున్నారు కదా, చూసారా, విరుగుతుంది. ఇలా అయ్యే వరకు మనం పాకాన్ని ఉంచాలండి. లేదనుకోండి అస్సలు బాగుండదు మనకు పట్టి. చూసారా, ఇలా వేసి అంటే విరిగిపోతుంది. ఇప్పుడు మీరు ప్లేట్లో వేసినా కూడా టక్ టక్ మన సౌండ్ కూడా వస్తుందండి. అట్లా అలాంటి పాకం వచ్చిన తర్వాత అందులో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము మొత్తం వేయించి పెట్టుకున్న నట్స్ ఉన్నాయి కదండి, Mixed seeds, అవి వేసి కలిపేసుకోవాలి. ఒకేసారి మొత్తం కూడా వేయొచ్చు. నేను కొద్ది కొద్దిగా వే టూ టైమ్స్ వేద్దాము ఒకసారి మిక్స్ చేసిన తర్వాత అని చెప్పేసి అని పక్కకు పెట్టాను కొన్ని. ఒకేసారి కూడా వేసి కలుపుకోవచ్చు. కానీ కలపడంలో కూడా మంచిగా కలపాలండి. మిక్స్ సీడ్స్ మొత్తం పాకంలో మిక్స్ అయ్యేలాగా కలపాలి. కొన్ని కొన్నిటికి పట్టకుండా ఉంటే మాత్రం బాగుండదు. ఇలా మిగిలిన సీడ్స్ అన్నీ వేసేసాను. వేసి మిక్స్ చేయాలి. మంచిగా మిక్స్ చేసి ఒక ప్లేట్ ఏదైనా ప్లేట్ తీసుకొని దానికి మంచిగా నెయ్యి రాసి పెట్టేసేయాలి. ఆ నెయ్యి రాసిన ప్లేట్ మీదకి దీన్ని మొత్తాన్ని వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. మంచిగా స్ప్రెడ్ చే మనం కొంచెం సన్నగా ప్రెస్ చేసుకుంటే మంచిగా ఇలా సన్నగా వస్తుంది. మీకు లావుగా కావాలి అనుకుంటే కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, మంచిగా మిక్స్ చేస్తాను. ఇక్కడ ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టేశానండి. ఇప్పుడు దీనిపైకి మొత్తం స్ప్రెడ్ చేసే వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీంతో కావట్లేదు అని చెప్పేసి నేను వేరే స్పూన్తో స్ప్రెడ్ చేశానండి. లాస్ట్కి చూపిస్తాను చూడండి. కానీ చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా హెల్దీ కదా పిల్లలకు కూడా. డైరెక్ట్గా తినమంటే తినలేరు కదా, ఇట్లా ఇస్తే మాత్రం చాలా అసలు ఇష్టపడతారు పిల్లలు. చూసారా, ఇక్కడ నేను మొత్తంగా స్ప్రెడ్ చేసేసాను. మంచిగా వచ్చిందండి, సన్నగా వచ్చింది. మీకు వద్దు నాకు కొంచెం లావుగా కావాలి పట్టి అనుకుంటే ఇంకొంచెం దగ్గరగా ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, నేను అది విరిచేసాను కూడా. ఒక పీస్ చూపిస్తాను చూడండి. విరిచేసి సింగిల్ హ్యాండ్తోనే ఇలా అంటే అలా విరిగిపోతుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి పట్టి. చాలా హెల్దీ కూడా అండి నట్స్. ఇవన్నీ సీడ్స్ చాలా హెల్దీ. పిల్లలకి ఇలా ఇస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా ఒకసారి చేసి చూడండి, చేసి పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా సరే.
చూసారు కదండి, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching friends.